RBN media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఆల్రెడీ వినాయక వేడుకలు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దేశంలో ప్రతి చోట కూడా వినాయక చవితి సంబరాలు అంబరాలు అంటున్నాయి. అదేవిధంగా చాలా చోట్ల గతంలో జరిగినట్టుగా వినాయక చవితి వేడుకలు జరగకపోవటాన్ని కూడా చూస్తున్నాం. దానికి అలాగే వరద బాధిత ప్రాంతాలు మినహా మిగతా చోట ఈ వినాయక చవితి సంబరాలు అంబరాలను అందేటట్టు జరిగినాయి. వేడుకలు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ నిమజ్జన కార్యక్రమంలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా దీంట్లో సురక్షిత స్థానాన్ని ఎంచుకోవటం. గణేష్ నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా అక్కడ ఉండే ప్రదేశాన్ని లేదా ఏదైతే మనం నదీ ప్రవాహం కానీ, కాలువలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ, ఎక్కడైనా కానీ అది ఎంతవరకు సురక్షితంగా ఉంది, దాని లోతు ఎంత, అలాగే కాలుష్యం ఎలా ఉంది అనేది పూర్తిగా పరిగణలో తీసుకొని ఆ నిమజ్జన ప్రదేశాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత పాయింట్, నిర్దేశిత ప్రదేశంలో నిమజ్జనం. ఆల్రెడీ ప్రభుత్వం కొన్ని నిర్దేశిస్తుంది కొన్ని ప్రదేశాలని, ఈ ప్రదేశాలు సురక్షితం, ఇక్కడ నిమజ్జనం చేసుకోండి అని చెప్పి. అలాంటి ప్రదేశాలనే మనం ప్రిఫర్ చేయడం చాలా ఉత్తమం. అదేవిధంగా ప్రభుత్వం చర్యలు కూడా దీంట్లో చాలా ఎక్కువగా ఉండాలి. అంటే కొన్ని కేంద్రాల్లో, కొన్ని నగరాల్లో, కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్లో మాత్రమే క్రేన్ల ద్వారా వాళ్ళు నిర్దేశించిన ప్రదేశాల్లో, సమయాల్లో నిమజ్జనం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రముఖ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి చోట ఈ క్రేన్ని పెట్టడం వల్ల చాలా వరకు ప్రమాదాలు మనం అరికట్టవచ్చు. దీని మీద ప్రభుత్వం ఒకసారి చర్యలు తీసుకునే విధంగా ఆలోచించాలి. అదేవిధంగా కమిటీ సభ్యులు పూర్తి పర్యవేక్షణలో ఈ నిమజ్జన కార్యక్రమాన్ని కండక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే కొంతమంది ఉత్సాహకులు అతిగా చేస్తూ ఉంటారు. వాళ్ళని పూర్తిగా అబ్జర్వేషన్ చేస్తూ, ఎందుకంటే వాళ్ళు ఒక్కళ్ళే కాకుండా వాళ్ళతో పాటు ఉన్న తోటి వారిని కూడా ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని అరికట్టాల్సిన బాధ్యత కూడా కమిటీ సభ్యులపై ఎంతైనా ఉంటుంది. అందుకని స్టార్టింగ్ నుంచి నిమజ్జన కార్యక్రమం కంప్లీట్ అయ్యేంత వరకు వారి పూర్తి పర్యవేక్షణతో ఉండాలనేది మా అభిప్రాయం. అదేవిధంగా పర్యావరణానికి హాని లేకుండా ఉండాలి. ఈ నిమజ్జన కార్యక్రమం కంపల్సరిగా ఎలాంటి పర్యావరణానికి హాని లేకుండా ఉండే విధంగా ఉండాలి. అంటే నిమజ్జనం కార్యక్రమంలో విగ్రహాలని మట్టి లేదా నీటిలో కరిగే వాటితోనే మనం తయారు చేయడం జరుగుతుంది. చాలా చోట్ల అలా కాకుండా ఉంటుంది భిన్నంగా. అలా ఉన్న విగ్రహాలను మనం నిమజ్జనం చేయడం ద్వారా నీరు కాలుష్యం అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం వీటితో పాటు ప్లాస్టిక్, ఆకులు, పువ్వులు వీటన్నిటిని కూడా ఆకులు వాటర్లో వేయటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే జలచర జీవులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. తద్వారా పర్యావరణానికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని మనం సక్రమంగా నిర్వర్తించవచ్చు అనేది మా RBN media main theme అండి. అదేవిధంగా చాలా చోట్ల ప్రతి సంవత్సరం కూడా పదుల సంఖ్యలో ఈ ప్రమాదాలను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే వాళ్ళకి పూర్తిగా అవగాహన లేకపోవటం, ఒక సైడే విగ్రహాలను పట్టుకొని ఉండి బరువంతా ఒక వ్యక్తి మీదకి వెళ్ళటం, ఆ టైంలో వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. ఈ ప్లేసుల్లో మనం క్రెయిన్లు ఉపయోగించడం ద్వారా ఇలాంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అరికట్టవచ్చు అనేది మా ప్రధానం. అలాగే ప్రభుత్వానికి మేము ఇచ్చే సలహా ఏంటంటే అన్ని చోట్ల కూడా ఈ క్రేన్ని పెట్టడం ద్వారా చాలా వరకు ప్రమాదాలను నివారించవచ్చు అనేది మా ఇది. Thank you for.